నా జీవితమే కాదు, నేను నోచిన నోము కూడా ముగింపేమిటో తెలియకుండా మిగిలిపోయింది చూసావా?
పిచ్చిదానా, అన్నిటికి నిరుత్సాహపడకూడదు. ఆ దేవి మీద భారం వేసి మనసారా నమస్కరించు, అన్ని సవ్యంగా జరిగిపోతాయి. చూడు, ఆయనతో నేను వచ్చి మాట్లాడతాను, పోనీ మా ఆయన వచ్చి మాట్లాడమంటాను. చూడు రేఖ, నువ్వు భోంచేసి 3 రోజులైంది. ఇంటికెళ్ళి కనీసం ప్రసాదం అన్నా తిను. వెళ్ళమ్మా. ఇలా మాయమైందేంటప్పా? పాపం పిచ్చి పిల్ల, తనకేం జరగకూడదు, అంతా మంచి జరగాలి భగవంతుడా.
నీ కాపురం కూలిపోకూడదని నేనే ఆ ముడిపిప్పాను.
ఏ ఎవడ్రా నువ్వు? ఆ ముడి పెందుకిప్పావు? ఆడవాడు పూజ చేసుకునే చోట నీకేంటా పని?
తాకు నాటుబే. నేనెవరో తెలుసా? నీ కాపురం కూలిపోకుండా ఉండడానికి నిన్ను మేలు కొలపడానికి వచ్చిన దేవదూతని.
ఏడ్సావు, నువ్వు చేసిన పనికి నేను చెప్పుతో కొట్టాలి, పైగా కవిత్వం చెప్తావా?
కవిత్వం కాదు, నువ్వు అది పెళ్ళాడాలని ముడుపు కట్టావు. దానికి పెళ్ళవ్వాలంటే నీ కాపురం కూలిపోవాల్సిందే. అందుకే ముడిపిప్పేశాను, నీ కాపురం కాపాడడానికి. దాన్ని కట్టుకోవాలనుకున్నవాడెవడో తెలుసా? నీకిదివరకే తాళి కట్టినోడు, అంటే నీ భర్త.
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చంపేస్తాను.
దాని కథ మొన్న తెలిసింది, నీ కథ నిన్న తెలిసింది. ఈ రోజు ఆ రెండు కథలు నీకు చెప్పకపోతే రేపు నువ్వు ఏడ్చినా లాభం లేదు. ఇన్నాళ్ళు నీ భర్త ఎక్కడ పనిచేస్తున్నాడు అనుకున్నావు? దాని దగ్గరే.
నిజమా?
అబద్ధాలు చెప్పి ఆడాళ్ళని మోసగించడం నాకు ఇష్టం ఉండదు. నేను చెప్పింది నిజమో కాదో దానింటికెళ్ళి నువ్వే నిర్ధారణ చేసుకో. మన చేతులకు మట్టి అంటుకోకుండా సోగ్గాడి పని ఆడాళ్ళిద్దరూ తెరుచుకుంటారు. టాకుబే.
రండి రండి. ఏమిటి అనుకోకుండా వచ్చారు?
విన్నది నిజమో కాదో నిర్ధారణ చేసుకోవడానికి.
రండి, కూర్చుని మాట్లాడుకుందాం.
గుండెలు మండిపోతూ మాటలు కూడా రాని పరిస్థితిలో ఉన్న నాకు మర్యాదలక్కర్లేదు. ఆ ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆయనకు నీకు ఏం సంబంధం?
నేను నీ దగ్గర చెప్పిందంతా ఈయన గురించే. నా జీవితంలో మిగిలిన ఒకే ఆధారం వేణుగోపాలరావు గారు. నేను నోచుకున్న నోములు, నువ్వు నా చేత చేయించిన పూజలు ఈయన కోసమేకా.
ఎలాగో వచ్చావు, ఆయన వచ్చే టైం కూడా అయింది. నేను అనుకున్నదంతా నువ్వు ఆయనతో చెప్పి ఆయనకి ఎలాగన్నా నచ్చజెప్పి మా ఇద్దరి పెళ్లి తొందరగా అయ్యేలా చూడక్క.
ఏమన్నా చెప్పను? నా మొగుణ్ణి ఇంకో పెళ్ళాన్ని కట్టుకోమని చెప్పనా?
మీరేం మాట్లాడుతున్నారో, మీ మాటలేమిటో నాకు అర్థం కావడం లేదు.
శ్రీ శ్రీ వేణుగోపాల్ గారికి ఇదివరకే పెళ్ళైన సంగతి నీకు తెలీదా? ఆయనకు ఒక భార్య బిడ్డ ఉన్నారన్న సంగతి నీకు తెలీదా? పెళ్ళైన వాడిని ప్రేమించడానికి మరొకరు మొగుణ్ణి కట్టుకుని కొలకడానికి నీకు సిగ్గుగా లేదు?
నో, ఆ మాట చెప్పొద్దక్క. నువ్వు అలా మాట్లాడుకో. ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో ప్లీజ్ సరిగ్గా చూసి చెప్పక్క.
ఎవరినో చూసి ఆయన అనుకోవడానికి నేనేం పరాయిదాన్ని కాదు. ఆయన తాళి కట్టిన ఇల్లాల్ని.
మీరు ఆయనకి నిజమా?
కాదు, అబద్ధమే. నీ మొగుడిని తీసుకెళ్ళడం కోసం, నీతో అబద్ధం చెప్పడం కోసం ఇక్కడికి వచ్చాను. లేదే, ఇది ఆయనకు పుట్టిన బుద్ధి కాదు. అసలు ఆయన అలాంటి మనిషి కాదు. నువ్వే ఆయన మీద మోసపడి ఉద్యోగం పేరుతో ఆయన పక్కన పెట్టుకుని నా సంసారాన్ని కూల్చాలని చూశావు. అందుకే ఆ భగవంతుని నీ బ్రతుకులు కూల్చాడు. ఆడదానై ఉండి మరో ఆడదాని ఉసురు పోసుకుంటావా? పోసుకోవే, బాగా పోసుకో. నేను నా కొడుకు కూడా చచ్చిపోతా, అప్పుడు నువ్వు ఇంకా ఆనందంగా ఉండు గాని. ఏమే, అసలు నువ్వు ఆడదానేనా? నీదే ఒక బ్రతికేనా?
రేఖ, గుడ్ న్యూస్. ఇప్పుడు నేను చెప్పబోయే శుభవార్త విన్నావంటే ఉబ్బి తబ్బిబ్బైపోతావు. ఇన్నాళ్ళు నేను వెతుకుతున్న ఆ ఫైల్ దొరికింది. దాన్ని కోర్టులో సబ్మిట్ చేశాను. నా బాధ్యత తీరిపోయింది. మీ ఆస్తి నీకు దక్కుతుంది.
మీ ఆవిడ గారు వచ్చి వెళ్ళారు. ఎందుకు ఆశ్చర్యపోతున్నారు? నిజం తెలిసిందనా, అబద్ధం బయటపడిందనా? మీకిదివరకే పెళ్ళయింది, బిడ్డ కూడా ఉన్నాడా? ఈ రెండు మాటలు నిజమా అబద్ధమా చెప్పండి.
నిజమే. రేఖ, రేఖ, ఏమిటిది? రేఖ, రేఖ, ప్లీజ్ ప్లీజ్, రేఖ, ఏమిటిది?
వదలండి.
ప్లీజ్.
నా దగ్గర పెళ్లి కాలేదని ఎందుకు అబద్ధం ఆడారు?
బ్రతుకు తెరువు కోసం.
మీ బ్రతుకు తెరువు కోసం ఇతరుల బ్రతుకులో మంట పెడతారా?
రేఖ, నీతో వాదించడానికి కానీ నీకు సంజాయిషీ చెప్పుకోవడానికి కానీ ఈ పరిస్థితులు నేను ప్రయత్నించదలుచుకోలేదు. రేపు నువ్వు కోర్టు రావాలి, నేను నీ కేసు గెలవాలి, నీ ఆస్తి నీకు రావాలి.
అంటే నాకు నాస్తిస్తే మనసు కుదిరి పడిపోతుందా? ఇది ఆకలితో ఉన్న కడుపు కాదండి, తిండి పెడితే చల్లారిపోవడానికి. పగిలిపోయిన మనసు మీ కళ్ళబుల్లి మాటలతో దాన్ని తిరిగి అతికించలేరు. చెప్పండి, అతికించగలరా?
జరిగిన దాని గురించి ఒక మాట కూడా మాట్లాడదలుచుకోలేదు.
జరగాల్సిన దాని గురించి మీరు ఏం చెప్పినా నేను వినదలుచుకోలేదు. నేను కోర్టుకు మాత్రం రాను.
రేఖ, నువ్వేమైనాను ఎన్నైనాను నేనేమీ అనుకోను. కానీ రేపు మాత్రం నువ్వు కోర్టుకు రాకపోతే, అక్కడికి వచ్చి నువ్వు సాక్ష్యం చెప్పకపోతే నీ జీవితమే తలకిందులైపోతుంది.
తలక్రిందులు అవ్వాలనే కదా నేను రానంటున్నదే.
రేఖ, ఏమి నీ మొండితనం?
నా ఆస్తి నాకు అక్కర్లేదు, అంతా పోవాలి. నువ్వు కోర్టులో ఓడిపోవాలి, నేను అనాథనైపోవాలి, ఆకలితో మడి చావాలి. అప్పుడు అందరూ నా చావు కారణం నువ్వేనని సమాజం అంతా నిన్ను అడుగడుగునా నిలదీసి నిందించాలి. నువ్వు నాలాగే గుండె పగిలి నాకు చేసిన మోసానికి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అదే నీకు నేను వేసే శిక్ష. No, you please get out.
Rekha,
I say get out.
నన్ను చావనివ్వండి, వదలండి, వదలండి. నాకు బ్రతకడానికి ఇష్టం లేదు, నన్ను చావనివ్వండి.
విజయ,
చూడండి బాబు, ఆ కన్న తండ్రి ఇంట్లో లేకపోతే అన్యాయం అయిపోయేది. పాటికి కిరసనాయలు పోసుకుని అంటించుకోబోయారు.
విజయ,
వదలండి, నా దగ్గరికి రావద్దు. మీలాంటి వాళ్ళతో కాపురం చేసినందుకు నా బ్రతుకు పూర్తి అయిపోవాల్సిందే. వెళ్ళండి, ఇంకెప్పుడు నాకు కనిపించకండి. నేను చచ్చేటప్పుడు కాస్త ప్రశాంతంగా చావనివ్వండి బాబు.
ఏమి నీ మూర్ఖత్వం? నువ్వు చస్తే సమస్యలన్నీ తీరిపోతాయా?
చస్తాను, సమాధాతాను, మీకు అనవసరం. ఇంకొక మాట మాట్లాడారంటే నేను ఊరుకోను. ఇంకా నేనే మోసపోయే స్థితిలో లేను. పండి, ముందు మీరు బయట పండి.
విజయ, 10 మందిని హత్య చేసిన వ్యక్తిని కూడా 1000 రకాలుగా విచారించి సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయో లేవో తెలుసుకుని మరీ శిక్ష విధిస్తారు. అసలు ఇప్పుడు నేనేం తప్పు చేశానని, నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని ఇలా ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుని 10 మందిలో ఎందుకు అలా చేశావు?
బాబు, మీరు కథలు చెప్తారు, కబుర్లు చెప్తారు. మీలాంటి వాళ్ళు కళ్ళ ముందే హత్య చేసి కాదని నిరూపించగలరు. మోసపోయింది నేను, అన్యాయం అయిపోయింది నా బిడ్డ. నేను ఊరి పోసుకుని చేస్తాను, అంటించుకుని చేస్తాను, మీకు అనవసరం. మీరు దాంతోనే ఉండండి, దాంతోనే బాగా కొలకండి. ఏ, నేను మీ వల్లే ఆత్మహత్య చేసుకున్నానని ఉత్తరంలో చచ్చిపోతాను భయంగా ఉందా? ఆ భయం మీకు అక్కర్లేదు. వెళ్ళండి, వెళ్ళి దాంతోనే ఊరేగండి.
జరిగిందంతా మీ నాన్నకు చెప్పాను. నేను ఎంత నరకం అనుభవించానో మీ నాన్నకు తెలుసు. ఆయన చెప్తాడు విను. నువ్వు అపార్థం చేసుకోవడానికి ఆయన ఏమీ కట్టుకున్న మొగుడు కాదు, కన్న తండ్రి. ఆయన చెప్పింది నీకేమాత్రం అర్థమైనా, సాటి ఆడదాని మీద నీకేమాత్రం సానుభూతి ఉన్నా ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో. ఇన్నాళ్ళు మనకు తిండి పెట్టింది ఆమె, మనం ఎంత సుఖంగా బ్రతకడానికి కారణం ఆమె. కానీ ఇవాళ ఆమె బ్రతికే సుడిగాల్లో అల్లాడిపోతుంది. రేపు రేఖ కోర్టుకు రాకపోతే ఆమె ఆస్తి ఆమెకు దక్కదు, శాశ్వతంగా అనాథ అయిపోతుంది. ఆ తర్వాత రేఖను చూసి నువ్వు నేను కుళ్ళి కుళ్ళి ఆడటం తప్ప చేయగలిగింది ఏమీ ఉండదు. నేను బ్రతికుండగా రేఖ ఓడిపోదని వాళ్ళ తాతయ్యకి మాటిచ్చాను. కానీ నా మీద పంతకోత రేఖ కోర్టుకు రానని భీష్మించి కూర్చుంది. న్యాయం కోసం పాటుపడటం, న్యాయం కోసం వాదించడమే నా వృత్తి ధర్మం. నిర్ణయాన్ని మీ ఇద్దరికి వదిలేశాను. ఎలాగైనా నువ్వు రేఖను ఒప్పించాలి, రేపు కోర్టుకు తీసుకురావాలి. అలా జరగకపోయినా నీ కేసు ఓడిపోతే ఓడిపోయి నేను జీవించడం మాత్రం జరగదు, గుర్తుంచుకో.
చూడు, మొగుడు ఇంకో దాన్ని ఉంచుకున్నాడని తెలిస్తే ఏ ఆడదైనా బాధపడుతుంది, తప్పులేదు. కానీ ముందు వెనక ఆలోచించాక బాధపడితే దానికి అర్థం ఉంటుంది. అతను బతుకు తెరువు కోసం ఈ పని చేశాడు, మిమ్మల్ని బతికించడం కోసం తను మాడతారేటి.